నమస్కారం అండి. మరి ఏలూరు జిల్లా నుంచి రేపు గౌరవ శాసనసభ్యులు ఆళ్ళ నాని గారి అధ్యక్షతన మేమందరము ఏలూరు జగనన్న రావడానికి ఏర్పాట్లు చేస్తున్న ఈ సిద్ధం కార్యక్రమం దగ్గర గ్రౌండ్స్లో ఉన్నాము. మేము సిద్ధంగా ఉన్నామండి. రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని 175కి 175 గెలిపించుకోవడానికి ఆంధ్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏలూరు నుంచి మా గౌరవ శాసనసభ్యులను గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి ఏదైతే ప్రతిపక్షాలు వాళ్ళకి మాట్లాడుతున్నారో ఇది సిద్ధం సిద్ధం అని మేము పెట్టుకుంటుంటే మా పక్కన వాళ్ళు మేము సిద్ధం అని అంటున్నారు పవన్ కళ్యాణ్ వాళ్ళు ఫ్లెక్స్లు పెట్టి. అదేవిధంగా సై అని చెప్పి చంద్రబాబు నాయుడు వాళ్ళు ఫ్లెక్స్లు పెట్టుకుంటున్నారు. మేము 175కి 175కి మేము నుంచుంటాము. ధైర్యంగా మా నాయకుడు మమ్మల్ని నిలబెడతాడు. మరి మీకుందా 175కి 175 నుంచునే కెపాసిటీ కానీ దమ్ము కానీ మీ పార్టీకి ఉందా? సింగిల్గా రాగలరా మీరు? సై అంటే దేనికి సై అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదో రకంగా ఈ ఎలక్షన్ అయిపోగానే ఆంధ్ర రాష్ట్రం నుంచి వదిలి తెలంగాణకు పారిపోవడానికి, ఎందుకంటే వాళ్ళు ఉన్నది వాళ్ళ జీవించేది అక్కడే కాబట్టి అక్కడికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు సై అని చెప్పేసి ఆయన అంటున్నాడు. మరి మేము చెప్తున్నాము, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఎన్నో చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్నో కుట్రలు చేశాడు. గతంలో మరి చూసుకున్నట్టయితే మున్సిపాలిటీ వాళ్ళని ధర్నాకి పిలుపునిచ్చాడు, అంగన్వాడీలని పిలుపునిచ్చారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ వాడాడు. ఇప్పుడు ఏది సరిపోనట్టు ఆయన చెల్లిని కుటుంబంలో నుంచి చీల్చి తీసుకొచ్చాడు. ఎందుకంటే కుటుంబాల్లో వెన్నుపోటు పొడిచి రాజకీయాలు చేసే చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆ ఇంకిత జ్ఞానం లేకుండా షర్మిల రెడ్డి గారు వచ్చి మాట్లాడుతుంది. రాజన్న బిడ్డగాను జగనన్న చెల్లిగానే మేము గౌరవిస్తాం, కానీ ఆంధ్ర తరపున మమ్మల్ని ద్రోహం చేస్తే ఆవిడని ఏ విధంగా మేము క్షమించగలము? ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని చెప్పి మేము గౌరవించగలం? ఆవిడ విజ్ఞతకు వదిలేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రంలో ఎంతో మంది మరి మహిళలకు కానీ అక్క చెల్లెమ్మలు అని చెప్పి జగనన్న న్యాయం చేసుకుంటూ అమ్మఒడి ఆసరా చేయూత ఇచ్చిన ఆయన మరి ఇతర కుటుంబాల్లో ఉన్న మహిళలను అంత గౌరవిస్తుంటే సొంత చెల్లిని నీకెంత ప్రాధాన్యత ఇచ్చుంటాడో, నువ్వేదో వచ్చి చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఇగో ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసిన సోనియా గాంధీతో జత కడితే మేము ఏ విధంగా నీకు మద్దతు ఇస్తామమ్మా, అది నీకు కరెక్ట్ కాదని మేము ఈ పక్షంగా ఈ సిద్ధం సభ నుంచి ఆవిడ కూడా పిలుపునిస్తున్నామండి. సుమారుగా మేము ఒక 10 లక్షల మంది జనాభా అనుకుంటున్నాం. భీమిలీకి మించి చేస్తామండి. ఎందుకంటే ఇది 110 ఎకరాలు, ఇప్పుడు కూడా ఇది సరిపోదని చెప్పేసి అంచనాలకి మేము, మీరు చూస్తారు కదా, జనాలే చూస్తారు రేపు ఏ విధంగా ఉన్నారు. మేము ఇది డ్వాక్రా మహిళలు రండి లేకపోతే బలవంతంగా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చేది ఏమీ కాదు. మా కార్యకర్తలు, మేము నాయకులు, మేమందరూ తరలి వస్తున్నాం. ఓన్లీ క్యాడర్తోనే, మాకు ముందు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. క్యాడరు కార్యకర్తలే అని జగనన్నతో కలిసేది. మేము ఆ విధంగానే వస్తున్నాం కాబట్టి మేము సిద్ధంగా ఉన్నాం. చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ఎప్పుడు వస్తామో ఎప్పుడు చూస్తామో జగన్ అని చెప్పేసి సంతోషంగా హ్యాపీగా ఉన్నారు.
మరి ఈరోజు సిద్ధం సభ గురించి జరిగినట్టు చూస్తున్నటువంటి ఏర్పాట్లు మీరు చూస్తూనే ఉన్నారు.
భీమిలిలో జరిగినటువంటి సభలో మీరు ఒక సముద్రాన్ని చూశారు. రేపు ఏలూరులో జరిగే సభలో సప్త సముద్రాలను చూడబోతా ఉన్నారు. అంతటి జనసంద్రాన్ని మనం ఇక్కడ రేపు చూడబోతా ఉన్నాం. ఆల్రెడీ ఇప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా 10 రెట్ల మంది జనాభా వచ్చేలాగా ఉండేపాటికి మేము ఇంకా స్టేజ్ పెంచాలా ఏంటనే దాని మీద ఒక రకమైనటువంటి ఆలోచన చేసే పరిస్థితుల్లో ఉన్నది. తెలుసు, ప్రతి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మనం ఎవరికైనా మంచి చేస్తే తిరిగి వాళ్ళకి మనం మంచి చేస్తాము. ఆ లెక్కను చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినటువంటి 175 నియోజకవర్గాల్లో గెలుపు పెద్ద కష్టమేమీ కాదు. ఆయన ప్రతి ఇంటికి కూడా మంచి చేశారు. ఎవరు కూడా మాకు మంచి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకు నష్టం జరిగిందని చెప్పి ఎవరూ చెప్పట్లేదు. సో ప్రతి ఒక్కరు కూడా మంచి జరిగిన, మంచి పొందిన ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి రేపు ఓటైపోతున్నారు. బంపర్ మెజార్టీతో ఆయన గెలిపించకపోతున్నారు. అలాగే ఈ మధ్యన కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేశారు. తర్వాత ఉద్యోగులతో వాళ్ళతో రెచ్చగొట్టి రకరకాల రాజకీయాలకి తెరలేపారు ప్రతిపక్షాలు అన్నీ కూడా. ఇవాళ అవేమీ ఫలించకపోగా తిరిగి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కుటుంబాన్ని చీల్చి కుటుంబ రాజకీయాలకి వాళ్ళు పాల్పడుతూ ఉన్నారు. మీరు ఎలాంటి కుళ్ళు రాజకీయాలు చేసినా ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంచు కూడా మీరు కదపలేరు. ఎందుకంటే ఆయన భావితరాల భవిష్యత్తు కోసం పుట్టినటువంటి మహానాయకుడు. సో ఆ నాయకుడిని ఇప్పటి తరమే కాదు రాబోయే తరాలు కూడా గుర్తుపెట్టుకుంటాయి, గెలిపించుకుంటాయి. మీరు అలా అరుస్తూనే ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తూనే ఉంటారు. జై జగన్మోహన్.
నమస్కారం అండి. రేపు జరగబోయే బహిరంగ సభకు దగ్గర దగ్గర 6 లక్షల మంది తరలి వస్తానికి సిద్ధంగా ఉన్నారండి. జగన్ గారిని బలపరిచి ఇదే రాష్ట్రంలో మళ్ళీ జగన్ గారిని సీఎంగా చూసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఉర్రూతలు ఊగుతూ రేపు ప్రజా చైతన్యంతో జనాలందరూ చాలా ఇది మన హర్షదానాలు చేసుకుంటూ జగనన్న వద్దిల్లాలి, జగనన్న సీఎం అవ్వాలనే ఒక కాన్సెప్ట్తో రేపు జరగబోయే సదస్సుకు మేము సిద్ధం, మీరు కూడా సిద్ధంగా ఉండమని ప్రజలందరూ కోరుకుంటున్నాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.